ఇది ఇది చూసినప్పుడల్లా నాకు ఘోరంగా అనిపిస్తుంది. ఎవరు గుర్తుపట్టిరా, మన పుష్ప 2 సినిమా రిలీజ్ అప్పుడు ఒక ఫ్యామిలీ సంధ్య థియేటర్కి వెళ్ళింది చూద్దామని చెప్పిస్తే అందులో వీళ్ళ తల్లి చనిపోయింది ఆ తొక్కిసలాటలో. ఈ బాబు అసలు ఘోరమైన సిచ్యువేషన్ ఉన్నాడు, ఆయన ఆకారం మారిపోయింది. ఆ బాబు మామూలుగా అంతకుముందు ఉన్న ఫోటోస్ చూస్తే ఇప్పుడు చూస్తే అసలు ఈ బాబేనా అంటారు, అంత దారుణం అయిపోయిండు. ఒక సినిమా వాళ్ళ జీవితాన్ని మార్చేసింది. శ్వాస తీసుకోలేడు, అన్నం తినలేడు. ఏడాది గడిచిన దయనీయ స్థితిలోనే శ్రీతేజ్. ఒంటి నిండా ట్యూబులతో చలనం లేకుండా, పైపుతో ద్రవాహారం, ప్రతిరోజు థెరపీలట. ఉద్యోగం మానేసి కుమారుడికి తండ్రి సపర్యలు. నెలకు 1,50,000 దాకా అవుతున్న ఖర్చు. 2 కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన అల్లు అర్జున్. చికిత్స ఖర్చులకు ఏమాత్రం సరిపోని వడ్డీ డబ్బులు. శ్రీతేజ్ కోలుకునే దాకా అండగా ఉంటామన్న అల్లు కుటుంబ హామీని గుర్తు చేస్తున్న తండ్రి. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు ఏడాది. పుష్ప 2 సినిమా నిర్మాతలకు కాసుల పంట పండించి ఉండొచ్చు, అల్లు అర్జున్ని పాన్ ఇండియా స్టార్గా మరో మెట్టు ఎక్కించి ఉండొచ్చు. కానీ ఒక కుటుంబానికి మాత్రం జీవిత కాలపు పీడకలను మిగిల్చింది. రెండు తెలుగు రాష్ట్రాలను తీవ్రంగా కలవరపెట్టిన ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ దుర్ఘటన జరిగి బుధవారంతో ఏడాది అవుతుంది. అమ్మ, నాన్న, చెల్లితో కలిసి తన అభిమాన నటుడి సినిమా చూడడానికి వెళ్ళిన 10 ఏళ్ల శ్రీతేజ్ తొక్కిసలాటలో తల్లిని కోల్పోయాడు. అదే ఘటనలో తీవ్రంగా గాయపడిన శ్రీతేజ్ తన తల్లి ఇక లేదన్న సంగతి కూడా దారుణం అంటే దారుణం. 2 కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్ చేసారు అట, కానీ చేసినప్పుడు అక్కడ తల్లి లేదు, తండ్రి చూసుకోవాలి, అన్నీ తానే చూసుకుంటున్నాడు తండ్రి. మొత్తం జాబు మొత్తం బంద్ చేసి కొడుకు కోసమే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉన్నాడు. గుర్తించలేని స్థితిలో మంచం మీద నిశ్చేషంగా పడి ఉంటున్నాడు. ప్రమాదం జరిగి ఏడాది అవుతున్నా ఇంకా ఆ కుటుంబం కోలుకోకపోగా మరింత దుఃఖంలో కూరుకుపోయింది. ఆసుపత్రి నుంచి శ్రీతేజ్ 6 నెలల కిందట డిశ్చార్జ్ అయ్యాడు. కానీ అతని ఇల్లే ఇప్పుడు దవాఖానగా మారింది. తండ్రి నర్సాయి నిరంతరం సపర్యలు చేస్తున్నారు. శ్రీతేజ్ తనంతట తానుగా అన్నం తినలేడు. అందుకే కడుపులోకి నేరుగా ద్రవహారాన్ని పంపించేందుకు గ్యాస్ట్రోస్టోమీ పైపు అమర్చారంట. శ్వాస కూడా తీసుకోలేడు. దాంతో గాలి నేరుగా ఊపిరితిత్తులోకి వెళ్ళడానికి మెడ ముందు భాగంలో రంధ్రం చేసి అబ్బబ్బబ్బా దారుణమైన సిచ్యువేషన్ ఇదైతే. 10 ఏళ్ల బాబుకు ఎన్ని కష్టాలు, ఎంత దారుణం. అటు అన్నం స్వయంగా తినలేడట, ఊపిరి పీల్చుకోలేడట. ఆ నేరుగా ఊపిరితిత్తులోకి వెళ్ళడానికి మెడ ముందు భాగంలో హోల్ చేశారంట. దీంతో శ్రీతేజ్ ఒంటి నిండా ట్యూబ్లతో పొత్తిళ్లతో పసిబిడ్డల ఉలుకు పలుకు లేకుండా పడి ఉంటున్నాడు. ప్రతిరోజు థెరపీలు. శ్రీతేజ్ ఆకలి అని సైగ కూడా చేయలేడు. తొక్కిసలాటలో చిన్నారి మెదడు కణాలు 70% దెబ్బతినడమే ఇందుకు కారణమంట. శ్రీతేజ్ తండ్రి మాట్లాడుతూ రోజు సికింద్రాబాద్లోని ఆసియా ట్రాన్స్కేర్ రిహబిలిటేషన్ సెంటర్లో కొన్ని నెలలుగా బాబుకు స్వాలో అంటే మింగడం, స్పీచ్ మాట్లాడడం థెరపీ ఇప్పిస్తున్నారంట. అక్కడే అడ్మిట్ చేస్తే నెలకు 90,000కు పైగా ఫీజు చెల్లించాలి. బాబును చూసుకోవడానికి ఒక మనిషి అక్కడే ఉండాలి. ఇంట్లో 6 ఏళ్ల నా కూతురు, 75 ఏళ్ల మా అమ్మ బాగోగులు కూడా నేనే చూసుకోవాలి. రోజుకు 2,000 చొప్పున థెరపీలకే 60,000కు పైన కడుతున్నాను. ఇక ఇంటి దగ్గర కూడా కాళ్ళు చేతులు కదలికకు ఫిజియోథెరపీ చేయిస్తున్నాం. అది 30,000 వరకు అవుతుంది. ప్రతి నెల కేవలం థెరపీలకే తక్కువలో తక్కువ 90,000 కడుతున్నాను. కనీసంగా 2 నుంచి 3 ఏళ్ళు నిరంతరం థెరపీలు ఇప్పిస్తే బాబు కోలుకోవచ్చని డాక్టర్లు చెప్పారు అని శ్రీతేజ్ తండ్రి భాస్కర్ వివరించారు. ఇది వరకు బంగారం దుకాణంలో పనిచేసేవాడిని, అదే నా కుటుంబానికి ఆదరువు. ప్రమాదం తర్వాత మా జీవితం తలకిందులైంది. బాబును చూసుకోవడానికి ఇంటి పట్టునే ఉంటున్నాను అని చెప్తూ భాస్కర్ కన్నీటి పర్యంతమయ్యారు. ఏప్రిల్లో శ్రీతేజ్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయినప్పటి నుంచి క్రమం తప్పకుండా థెరపీలు ఇప్పించడం వల్ల కొంచెం మార్పు కనిపిస్తుందని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. కాళ్ళకి ఆపరేషన్తో పాటు ఇప్పటి వరకు థెరపీలకు 20 లక్షలు చెల్లించాం. శ్రీతేజ్కు థెరపీలు, ఇతర మందులు, డైపర్లు, ప్రత్యేకమైన ఆహారం వంటివన్నీ కలిపి నెలకు 1,20,000 పైన ఖర్చు అవుతుందంట అని శ్రీతేజ్ బాబాయ్ మల్లికార్జున ఆవేదన వ్యక్తం చేశారు. తమదే బాధ్యత అని చెప్పారు. కానీ తొక్కిసలాటలో తన భార్య చనిపోవడంతో జరగరాని నష్టం జరిగిందంటూ అల్లు అర్జున్ కుటుంబం తన పిల్లల పేరు మీద 2 కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారని శ్రీతేజ్ తండ్రి భాస్కర్ చెప్పారు. ఆ మొత్తానికి నెల నెల బ్యాంకు వడ్డీ తీసుకునే అవకాశం కల్పించారని, కానీ ఆ వడ్డీ డబ్బులు బాబు వైద్య చికిత్స ఖర్చులకు ఏ మాత్రం సరిపోవడం లేదని అన్నారు. శ్రీతేజ్ ఆసుపత్రిలో ఉన్న సమయంలో అతడు పూర్తిగా కోలుకునే దాకా తమదే బాధ్యత అని, వైద్య చికిత్సకు అయ్యే ఖర్చులన్నీ భరిస్తామని అల్లు అర్జున్ కుటుంబం హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. ఇదే విషయమై అల్లు అర్జున్ కు గుర్తు చేసేందుకు ఆయన మేనేజర్ కాంతారావును సంప్రదించగా సానుకూల స్పందన రాలేదని తెలిపారు. ఈ మేనేజర్ గారితో ఉన్న గోసనే ఇది. ఎక్కడైనా సరే అటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇటు హీరోలు కావచ్చు, అందరూ మంచిగా ఉంటారు. ఈ చక్ర మకరగాళ్ళు, ఇటు ఒకరగాలు ఉంటారు మధ్యలో. ఈ మధ్యలో ఉన్న వాళ్ళే తంగడంగడి చెప్తారు. ఇలాంటి వాళ్ళ వల్ల వాళ్ళు చెడ్డ పేరు వస్తుంది. వాళ్ళు హామీ ఇచ్చిర్రు, దేశవ్యాప్తంగా పెద్ద కేసు అయింది, సంచలనం అయింది. అల్లు అర్జున్ అప్పుడు తిట్టని వాళ్ళు ఇవ్వలేరు. రేవంత్ రెడ్డి అయితే డైరెక్ట్ అసెంబ్లీలో మాట్లాడుతూ ఆయనకి ఏమైంది, అల్లు అర్జున్ని అంతమంది పరామర్శిస్తున్నాడు, అని కాలు ఎరిగిందా ఏది ఎరిగిందా, ఇంకా బాబు వాళ్ళ అమ్మ చచ్చిపోయింది, ఆ బాబు గట్లయితే ఒక్క హీరో ఓడు కానీ అల్లు అర్జున్కి ఒక కాలు చేరినట్టు ఆయన దగ్గరికి పోయి నన్ను పరామర్శిస్తారని చెప్పేసి కుక్క తిట్లు తిట్టిండు. సో ఇట్లా మంచిగా ఉండని చెప్పేసి రాత్రి రాత్రి ప్రెస్ మీట్ పెట్టిర్రు. అల్లు అర్జున్ అయితే మొత్తం స్పీచ్ ఆయనే, నేను మన తెలుగు సినిమాని ఎంతో దూరం తీసుకుపోతా అనుకుంటా, నేను ఎంత కష్టపడతా, నేను మీకోసం చేసింది, ఇంత కష్టపడ్డా కదా, నా మీద ఇంత బురద చల్లుతారా అంటే ఆ రోజు ఆ టైంలో వెళ్ళాల్సిన అవసరం లేకుండే అల్లు అర్జున్ గారు మీరు వెళ్ళడం అయితే తప్పు. వెళ్ళిర్రు, కార్ డోర్ ఓపెన్ చేస్తారు, ఒక చిన్న హీరో లాగా చేయకుండా పోతుంది. మిమ్మల్ని చూడడానికి అందరు ఉరికొచ్చారు. పాప ఆ మహిళ చచ్చిపోయింది. ఆ బాబు పరిస్థితి ఇప్పుడు చెప్పరాని గోస. 6 సంవత్సరాల పాప ఉందట, 75 ఏళ్ళ అమ్మ ఉందట. ఆయన పరిస్థితి ఏంటిది? 2 కోట్లు ఇచ్చారు, అది కూడా ఇంత ఇష్యూ అయింది కాబట్టి ఇచ్చి నాకు తెలిసి ఇట్లా దులుపుకున్నారు చేతులు. ఆ 2 కోట్లు ఇస్తే ఆ ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన దానికి వడ్డీ వస్తుంది, ఆ వడ్డీ ఆ చికిత్స ఖర్చులు కూడా అవుతలేవట. మొత్తం చూసుకుంటా అని చెప్పిరట, డబ్బులు ఇచ్చిర్రు. ఆ ఇష్యూ అక్కడికి అయిపోయింది కాబట్టి మళ్ళీ క్లోజ్ చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఫోన్ చేసారు వీళ్ళకి, బాబు ఎట్లున్నాడని చెప్పేసి అడుగుతున్నారు. అసలు అలాంటి కార్యక్రమాలు చేస్తున్నారా? ఒక మేనేజర్ అట, ఈ మేనేజర్ అట గుర్తు చేస్తే కూడా సానుకూలంగా స్పందించలేదట. ఇసొంటి వాళ్ళని చూసుకోవాలి, హీరోలు కానీ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ పిఏ గాళ్ళు మధ్యలో ఉండేటోళ్ళే మిమ్మల్ని మొత్తం కురిపించేది వాళ్ళే లాస్ట్.